అందరికీ నమస్కారము. ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభిస్తున్నారు, పునఃప్రారంభించారు. అయితే దీనికి ఆల్రెడీ ఒక వ్యక్తి ₹1 కోటి విరాళంగా ఇచ్చాడు. ఈ అన్నా క్యాంటీన్ వలన కొంతవరకు విద్యార్థులకు, తర్వాత చాలామందికి ఆహారం దొరుకుతుంది. ఈ క్యాంటీన్లో అవైలబిలిటీ ఉంటే చాలామందికి ఉపయోగము. ఇక ఇది ఒక గొప్ప నిర్ణయము. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అన్నా క్యాంటీన్లను తిరిగి స్టార్ట్ చేయడం అనేది, ప్లస్ మంచి మెనూ పెడితే జనాలకు ఇది ఒక విధంగా ప్రజలకు సేవ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇది ఒక గొప్ప నిర్ణయమే. కాకపోతే ప్రజలు కూడా ఏ ఏ విధంగా ఒక వ్యక్తి ₹1 కోటి విరాళంగా ఇచ్చారు, అందరూ ఇలా ఇస్తే ఆ అన్నా క్యాంటీన్లు బాగా జరపచ్చు. అదేవిధంగా పేదలకు కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక మంచి సర్వీసు ఆంధ్రప్రదేశ్లో అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.